ఒంటరి మహిళలు, వాళ్ళ పొట్ట కొడతా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. నిజంగా పేదల ప్రభుత్వం అనే మాటల్లో కాదు, చేతల్లో రుజువు చేసుకోవాలంటే తక్షణమే మీరిచ్చిన వాగ్దానాన్ని అమలు చెయ్యండి. దాంతోపాటు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ పార్టీ వారు ఆఖరికి విజయవాడలో గవర్నర్ బంగ్లా దగ్గర ఆందోళన జరిగితే దాంట్లో కూడా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు పాల్గొన్నారు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు. ఆ రోజు అంగన్వాడీలు న్యాయమా? ఈరోజు మీరు ప్రభుత్వంలో ఉంటే అది అన్యాయమా? ఈ ద్వంద్వ వైఖరి ఏమిటి? ఆ రోజు గుర్రాలతో తొక్కిచ్చారు, మేము రాగానే మీకు న్యాయం చేస్తామని మాట చెప్పారు. ఇవాళ తాళాలు బద్దలు కొడుతున్నారు. రాష్ట్ర చరిత్రలో కాదు, దేశ చరిత్రలో అంగన్వాడీ కేంద్రాల తాళాలను బద్దలు కొట్టించినటువంటి ప్రభుత్వం ఇంతవరకు లేదు. ఇళ్లకి తాళాలు పగలగొడితే వాళ్ళని దొంగలు అంటాం. అంగన్వాడీ కేంద్రాలను ప్రభుత్వమే బద్దలు కొట్టిస్తే ప్రభుత్వాన్ని దొంగల ప్రభుత్వాన్ని జనం అనుకుంటారు. అర్ధరాత్రి వేళల్లో పోలీసుల్ని వెంటబెట్టుకుని పలుగులు, గుణపాలు, సుత్తులు, శానాలు పట్టుకుని వెళ్ళి ప్రజలందరూ నిద్రపోతున్న సమయంలో తాళాలు పగల కొట్టించడం ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి ఉందా? ఇది తాళాలు బద్దలు కొట్టించడం కాదు, అంగన్వాడీలు, స్కీమ్ కార్మికులు.